renu desai గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఆవిడ ఒక మంచి హీరోయిన్ మాత్రమే కాదు, అలాగే డైరెక్టర్, ప్రొడ్యూసర్గా కూడా కొన్ని సినిమాలు కూడా నిర్మించడం జరిగింది. ప్రస్తుతం అంటే ఇటీవల వరకు కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించి కొంత గ్యాప్ తీసుకుని తన కెరియర్కి మళ్ళీ తన కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం రేణుదేశాయికి సంబంధించి ఒక విషాదకరమైనటువంటి వార్త అయితే వినిపిస్తూ ఉందన్నమాట. అంటే రేణుదేశాయ్ వాళ్ళ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొన్నట్లు తెలుస్తోంది. ఆవిడ రీసెంట్గా ఒక పోస్ట్ చేసినటువంటి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన పోస్ట్ను బట్టి చూస్తే ఆవిడ తల్లిగారు కాలం చేసినట్లుగా తెలుస్తోంది. ఆవిడ తుదిశ్వాస విడిచినట్లు, ఆవిడ మరణించినట్లు అయితే అంటే నేరుగా చెప్పకపోయినప్పటికీ ఆమె పోస్ట్ కావచ్చు, లేకపోతే అక్కడ అర్థం చూస్తే మాత్రం ఆవిడ తల్లిగారు అయితే ఈ మామూలుగా తుదిశ్వాస విడిచినట్లుగానే తెలుస్తూ ఉంది. రేణుదేశాయ్ అంటే ఆమె వాళ్ళ మదర్కి సంబంధించినటువంటి ఒక పాత ఫోటో ఒకటి షేర్ చేస్తూ ఓం శాంతి, రెస్ట్ ఇన్ పీస్ అన్నట్లుగా, అంటే మీకు ఇప్పటికైనా కానీ శాంతి అనేది దొరకాలి అనుకున్న మేము కోరుకుంటున్నాం అన్నట్లుగా పోస్ట్ చేయడం, కొటేషన్ పెట్టడం అయితే జరిగింది. అంతేకాకుండా దానికి సంబంధించి ఒక సంస్కృతానికి సంబంధించినటువంటి ఒక శ్లోకం కూడా పెట్టడం జరిగింది. అంటే పుట్టిన వారికి మరణం తప్పదు, మరణించిన వాళ్ళకి మళ్ళీ తిరిగి జన్మం తప్పదు అనేటువంటి అర్థం వచ్చేలాగా భగవద్గీతకు సంబంధించినటువంటి ఒక శ్లోకాన్ని అయితే షేర్ చేయడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే అందరూ అనుకుంటున్నారు అంటే రేణుదేశాయ్ గారి తల్లిగారు కాలం చేసినట్లుగా అందరూ భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏదైతే ఈ కామెంట్స్ కూడా చెప్తూ ఉన్నారు అనమాట. అంటే ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఒక దిగ్భ్రాంతి అయితే నెలకొన్నట్లుగా తెలుస్తోంది. అంటే రేణుదేశాయ్ అటు నటి మాత్రమే, డైరెక్టర్, ప్రొడ్యూసర్ మాత్రమే కాకుండా ఇట్లా ఒక సోషల్ యాక్టివిస్ట్ కూడా, ముఖ్యంగా మూగజీవాలకు సంబంధించి ఆవిడైతే సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ పెట్స్కి సంబంధించి అంటే ఫండ్స్ కలెక్ట్ చేయడం కావచ్చు, తన సొంత డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకొని మూగజీవాలకు సంబంధించి వాటి బాగోగులు చూసుకోవడానికి ఎన్జిఓలతో కలిసి వర్క్ చేస్తూ ఉంటారు. కాబట్టి అంటే ఆవిడ మంచి మనసు కావచ్చు, ఆవిడ ఒక నటిగా కావచ్చు, ఇండస్ట్రీలో ఒక మనిషిగా కూడా అందరూ కూడా ఇప్పుడు అంటే తీవ్ర దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా అందరూ కూడా సంతాపం తెలియజేయడం అయితే చేస్తూ ఉన్నారు అనమాట. అటు ఇండస్ట్రీ వాళ్ళు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు, అంటే రేణుదేశాయ్ వారి తల్లిగారు చనిపోవడంతో. ఇకైతే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ రేణుదేశాయ్ ఏదైతే ఆవిడ చేశారో సోషల్ మీడియాలో పోస్ట్, దానికి సంబంధించి అయితే ప్రస్తుతం ఆ పోస్ట్ వైరల్గా మారింది. అందరూ కూడా అంటే ఎలాగైనా కానీ అంటే వాళ్ళ తల్లిగారి ఆత్మకు శాంతి చేకూరాలని అందరూ అయితే అభిమానులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. రేణుదేశాయికి ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. ఎందుకంటే ఒక మంచి హీరోయిన్గా తెలుగు ఇండస్ట్రీ నుంచి ఆవిడ గుర్తింపు పొందడం జరిగింది అనమాట. అంతేకాకుండా పవన్ కళ్యాణ్కి సంబంధించి ఆవిడ మాజీ భార్యగా కూడా ఇప్పటికీ కూడా మెగా అభిమానుల్లో రేణుదేశాయికి ప్రత్యేక స్థానం ఉందనే చెప్పాలి. అటు మెగా అభిమానులు కూడా ఈ వార్త తెలిసిన తర్వాత ఒకంత అంటే దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే రేణుదేశాయ్ తల్లిగారికి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే అయితే ఇప్పుడు అంత్యక్రియలు ఎక్కడ జరుగుతాయి, ఎప్పుడు జరుగుతాయి, ఏ సమయం జరుగుతాయి, ఇట్లాంటి ఏ వివరాలు కూడా ఆవిడ చెప్పడం అయితే జరగలేదు, వెల్లడించడం జరగలేదు. అయితే ఒక మళ్ళీ ఆ తర్వాత ఒక స్టోరీ అయితే పెట్టడం జరిగింది ఇన్స్టాగ్రామ్లోనే. ఏదైతే ఉందో అంటే ఇక్కడ ప్రస్తుతం సమాజం పోకడ ఎలా ఉంది అని దానికి సంబంధించినటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తూ ఆ కొటేషన్ అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఇక్కడ అంత్యక్రియలకి ఇంపార్టెన్స్ ఉంటుంది కానీ చనిపోయిన వాళ్ళకి కాదు, అలాగే పెళ్ళికి ఇంపార్టెన్స్ ఉంటుంది కానీ వాళ్ళ మధ్యలో ఉండేటువంటి ప్రేమకు కాదు అనేటువంటి ఒక అర్థం వచ్చేలాగా ఒక కొటేషన్ పెట్టడం కూడా జరిగింది. అయితే ఈ కొటేషన్ ఎందుకు పెట్టారనే దాని మీద అయితే క్లారిటీ లేదు. కానీ అటువైపు వాళ్ళ తల్లిగారు ఏ సమయానికి కాలం చేశారు, అలాగే అంత్యక్రియలు ఎక్కడ జరగబోతున్నాయి, అంటే ఏ సమయానికి జరగబోతున్నాయి అనేటువంటి వివరాలను కూడా వెల్లడించడం అయితే జరగలేదు. కాకపోతే ఫస్ట్ ఆ తల్లిగారి పోస్ట్ ఫోటో ఒకటి పెట్టేసి ఆవిడ ఇలాగా కాలం చేశారన్నట్టుగా వచ్చేలాగా కొటేషన్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఈ పోస్ట్ పెట్టిన ఒక 2 గంటల తర్వాత మళ్ళీ తన స్టోరీలోనే ఈ కొటేషన్ అయితే పెట్టడం జరిగింది. ఏదైతే అంత్యక్రియలకు మాత్రమే విలువ అంటే ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది కానీ చనిపోయిన వాళ్ళకి కాదు, పెళ్ళికే ఎక్కువ అంటే పెళ్ళిళ్ళని మనం ఆర్భాటంగా చేస్తాము, అంగరంగ వైభవంగా చేస్తాము, కానీ వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ప్రేమకు మాత్రం విలువ ఉండదు, ఇంపార్టెన్స్ ఉండదు అనే విషయంలో అయితే ఆ కొటేషన్ ఉండడం జరిగింది. ప్రస్తుతం మాత్రం renu desai చేసినటువంటి ఈ పోస్టుకు సంబంధించి అయితే అటు అభిమానులు కావచ్చు, ఇటు సోషల్ వర్క్ సంబంధించినటువంటి ఎన్జిఓలు కావచ్చు, లేకపోతే కామన్ పీపుల్ కావచ్చు, అందరూ కూడా కొంచెం విచారం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే renu desai అటు సినిమాల్లో ఎంత పాపులర్ అయ్యారో, సినిమాల్లో ఎంత మంచి పేరు తెచ్చుకున్నారో ఒక నటిగా, ఒక నిర్మాతగా, ఒక డైరెక్టర్గా, అలాగే ఇక్కడ ఒక మనిషిగా, ఒక సమాజానికి సంబంధించినటువంటి ఒక బాధ్యత గల పౌరురాలిగా కూడా ఆవిడకైతే మంచి పేరు ఉంది. ఎందుకంటే ఎన్నో ఎన్జిఓలతో కలిసి ఆవిడ అంటే ఆవిడ సినిమాకి సంబంధించో లేకపోతే తన వ్యక్తిగత జీవితానికి సంబంధించో పెట్టే పోస్టుల కంటే కూడా మూగజీవాలు ఏవైతే ఉంటాయో వాటిని కాపాడేందుకు, లేకపోతే వాటి సంరక్షణకు సంబంధించి కావచ్చు, వాటి బాగోగులకు సంబంధించి కావచ్చు, దానికి సంబంధించిన ఫండ్స్ కోసమనో లేకపోతే వాటికి సంబంధించి ఏమన్నా ఇంట్లో ఈ స్ట్రే డాగ్స్ ఉంటే వాటిని అడాప్ట్ చేసుకోవడానికి సంబంధించి ఈ పోస్టులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయన్నమాట ఆవిడ సోషల్ మీడియాలో. ఈ నేపథ్యంలోనే అందరూ కూడా renu desai ఇంట్లో ఈ సంబంధించినటువంటి ఈ విషాదానికి సంబంధించి ఈ వార్త తెలిసిన తర్వాత మాత్రం అందరూ కూడా విచారం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి అయితే ఇంకా దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మాత్రం తెలియాల్సి ఉంది. అయితే ఇంక దీనికి సంబంధించి మరి renu desai గారు ఇంక ఎలాంటి సమాచారం ఇస్తారు ఏంటి అనేది మాత్రం తెలీదు. ప్రస్తుతానికి మాత్రం ఆవిడ పెట్టినటువంటి ఒక సోషల్ మీడియా పోస్ట్ ఆధారంగానే వాళ్ళ తల్లిగారు అయితే కాలం చేశారనే విషయం అయితే మనకు తెలుస్తుంది.